సత్యసాయి జిల్లా కదిరిలో ఆంధ్రప్రదేశ్ పట్రకుల సంక్షేమం సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఏ కృష్ణమూర్తి, సీనియర్ అడ్వకేట్ కదిరి వారి ఆధ్వర్యంలో పట్రకుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు గోసాల గంగులయ్య, మేకల ఉత్తన్న, వర్ర కుల్లాయప్ప, రాష్ట్ర ప్రచార కార్యదర్శులు చిత్ర శ్రీనివాసులు, మాలచంద్ర, రాష్ట్ర కోశాధికారి రెడ్డప్ప, అడ్వకేట్ కదిరి మరియు జిల్లా ప్రచార కార్యదర్శి తుంగ శ్రీనివాసుల వారి ఆధ్వర్యంలో విద్యుత్ శాఖ కదిరి DE Moses, AO Naginayak, Kadiri rural AE Gowrishankar గార్ల కృషిని అభినందిస్తూ సన్మానించడం జరిగింది.
ఎంబీసీ కులాలకు 100 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించడంలో వీరి కృషి ప్రశంసనీయమని కొనియాడారు. 100 యూనిట్లు ఉచిత విద్యుత్ అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తారని తెలియజేయడం జరిగింది. కావున ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలోని అర్హులైన పట్ర కులస్తులందరూ తమ తమ విద్యుత్ శాఖ మండలం ఏఈలు అందరికీ తమ కుల ధృవీకరణ పత్రం ఒరిజినల్ జిరాక్స్ కాపీలు, రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు, కరెంటు బిల్లు జత చేసి సంబంధిత ఏఈకి అందజేయవలసిందిగా పట్రకుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఏ కృష్ణమూర్తి, సీనియర్ అడ్వకేట్ కదిరి వారు విన్నవించుకున్నారు.
ఆ జియో ఏంటంటే 2019లో వచ్చినా కానీ బట్ వన్ థింగ్ దాన్ని మరుగున పెట్టేస్తారు మొత్తం.
యో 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 సాధవ్ కడప.
రాపా.
Okay.
రండి, రండి ఇట్లా. అసలు వచ్చారు, తీసుకో, రా, రా, రా.
ఓకే.
Thank you sir. చూడండి సార్, ఎంబీసీలో పట్రా ఉంది, ఎంబీసీ తీసుకో.
ఓకే.
శాలువ వేసి, పూలహారం వేసి, శాలువ వేసిన తర్వాత
రా.
కొంచెం శాలువ ఉండాలి సార్.
ఆ.
నేను
అవి వేసిన తర్వాత మళ్ళీ
తీసుకో.
మీరు ఆ, ఆ.
అప్లికేషన్ తీసుకో, అప్లికేషన్ తీసుకో.
సార్, మీరు ముందర రండి కొంచెం.
కొంచెం కొంచెం ముందు.
మీరు ముందర రండి సార్.
వెనక్కి
మీరు అధ్యక్షుడు పైకి ముందర రండి. ఇవ్వండి లోపలికి.
కొంచెం కొంచెం మనం కొంతమంది వచ్చి మనం
పట్టుకో. ఇదంతా కవర్ చేయప్పా.
నీళ్ళు తీస్తారు అదే బాబు నీళ్ళు వస్తుంది.
వినుది.
ఓకేనా? ఉండండి. Okay, okay sir.
Andhra Pradesh పట్టకుల సంక్షేమ సంఘము తరఫున మేము దాదాపు ఒక నెల రోజుల కిందట ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. డిఈ గారికి కదిరి ఎలక్ట్రికల్ డివిజన్ ఏపీఎస్పీడిఎస్కు డివిజన్లో డిఈ గారికిను మరియు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కు మరియు ఏఈ గారికి, గౌరీశంకర్ సార్ గారికి అందరికీ ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా తొందరగా అంత వీలైనంత యాజ్ పర్ the GO ప్రకారము ఆ జీవో 2009లో గత ప్రభుత్వము చేసిన జీవోలో ఎంబీసీ వారికి 100 యూనిట్లు, మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీలో ఉన్న కులాలందరికీ 100 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు పథకం కింద శాంక్షన్ అయింది. ఇప్పుడు గత 4 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీన్ని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా కదిరిలో అన్ని మండలాల్లో దాదాపుగా 20-25 వేల కుటుంబాలు ఉన్నాయి. దాంట్లోనూ చాలా చాలా బీద స్థితిలో ఉండే కుటుంబాలు ఉన్నాయి. దాని యాజ్ పర్ the principal ప్రకారము, రూల్స్ ప్రకారము యాజ్ రేషన్ కార్డు ఉండే వాళ్ళకు, రేషన్ కార్డు ఉండే బిలో పవర్టీ లైన్ ఉండి రేషన్ కార్డు ఉండే వాళ్లకు దాదాపు 100 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఛార్జీలు లేకుండా ఫ్రీగా ఇవ్వడం అనే అది ఆ జీవో ప్రకారము ఈరోజు డిఈ గారు కానీ, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కానీ, మన గౌరీ శంకర్ సారు ఏఈ గారు కానీ దాన్ని స్పందించి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా అప్లికేషన్లని తీసుకోవడం కూడా జరిగింది. దీని విషయమై ప్రతి ఒక్కరికి ఈ నెలలోనే లేకపోతే నెక్స్ట్ మంత్ 10 లోపల ఇంకా వచ్చే బిల్లులో అందరికీ ఎగ్జామ్షన్ ఇస్తామని చెప్పి కూడా మాకు వాగ్దానం జరిగింది. దానివలన వారికి మన డిఈ గారికి కానీ, ఏఓ గారికి కానీ, ఏఈ గౌరీ శంకర్ సార్ కానీ అందరికీ మేము ఈ శుభవార్త చెప్తే యాజ్ ఎర్లీ వాళ్ళు చేసిన దానికి ఆ జీవోని ఇంప్లిమెంట్ చేసి ఎవరు చేయలే రాష్ట్రంలో, ఈ చేసినందుకు మేము వాళ్ళకు ఘనంగా సన్మానం కూడా చేయడం జరిగింది. ఈ విధంగా మనకు ఉండే కదిరి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క మండలంలోనూ ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఒక లైన్మెన్ ఉంటాడు. ఆ లైన్మెన్ ద్వారా మీరు ప్రతి ఒక్క అప్లికేషన్ ఇవ్వండి. కరెంట్ బిల్లు పెట్టి, విద్యుత్ బిల్లు పెట్టి, రేషన్ కార్డులో కూడా బిలో పవర్టీ లైన్ ఉండే రేషన్ కార్డు పెట్టి, నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ దాన్ని చేసి అప్లికేషన్ ఫామ్ ఇవ్వండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి 100 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ వస్తుంది. అది పట్ర కులంలో ఉండే వాళ్ళందరికీ చెప్తున్నాను. అదేకాక ఎంబీసీలో ఉండే మిగతా కులాలు కూడా, మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ ఉండేవాడు కూడా వాళ్ళు కూడా దీనికి వర్తిస్తారు, వాళ్ళు కూడా ఇవ్వచ్చునని చెప్పి నేను కదిరి కాన్స్టిట్యున్సీ కాదు యావత్తు అన్ని జిల్లాలకు, రాష్ట్రంలో ఉండే కడప, చిత్తూరు, అనంతపురం, సత్యసాయి జిల్లా మొత్తం అన్ని మండలాలకు అందరూ కలిసి కట్టుగా వాళ్ళు ఎంబీసీలో ఉండే వాళ్ళంతా అప్లికేషన్లు సబ్మిట్ చేసి ఎక్కడెక్కడ ఉండే వాళ్ళు లైన్మెన్ కానీ ఏఈకి వాళ్ళకు సమర్పించి దీన్ని ఈ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకొని 100 యూనిట్ల వరకు ఉచితంగా పొందాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీకు ప్రతి ఒక్కరికి, పట్ర కులస్తులకే కాదు ఎంబీసీలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున the most backward కమ్యూనిటీలో ఉండే 32 కులాలు ఉన్నాయి, పేరు పేరున ధన్యవాదాలు పలుకుతూ ఈ జీవో ఇంప్లిమెంట్ అయింది కాబట్టి ఎగ్జామ్స్ ఇస్తున్నారు. దాదాపుగా నెక్స్ట్ మంత్లో ఒక 500-600 మంది ఇస్తామని మాకు డిఈ మాట కూడా అయిపోయింది. అన్ని ఫైల్ కూడా పుటప్ చేసినారు. మీరు కూడా అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఎంటైర్ రాష్ట్రం మొత్తంగా ఎక్కడెక్కడున్న మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీలో ఉండే లిస్ట్ అంతా ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా మన పట్రకులమే కాదు అందరూ ఉపయోగించుకొని దీన్ని సద్వినియోగం చేయగలసిందిగా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పట్రకుల సంక్షేమ సంఘం అధ్యక్షుడుగా నేను ఈరోజు ఏ కృష్ణమూర్తి అడ్వకేట్గా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మీ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు పలుకుతూ మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ అందరికీ, ముఖ్యంగా పట్రకులాలకి మొత్తం వాళ్ళకే కాదు మోస్ట్ బ్యాక్వర్డ్ కులంలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ అప్లికేషన్ ఇచ్చి దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతూ దీన్ని నేను ఇంతటితో ఖండిస్తున్నా.
చాలా ఆనందంగా ఉంది. మా మైనారిటీ సంఘం తరఫున మేము మద్దతు పట్ర సంఘం మా అధ్యక్షులు మా గురువు గారు ఏ కృష్ణమూర్తి గారు సారు ప్లస్ మొత్తం అందరికీ ఈ పట్ర సంఘానికంతా మేము మద్దతు పలికినందుకు, ఈ పని కూడా కార్యం సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషము మాకందరికి మొత్తం మైనారిటీ సోదరులందరూ ఇష్టపడి మేము వీళ్ళకి మద్దతు ఇచ్చాము. ఈ పని ఇంకా త్వరగా మూవ్ కావాలని, బీద బిక్కు ప్రజలందరూ చాలా బాగుపడాలని, వాళ్ళకి కరెంటు ఫ్రీ సవతులు కూడా నెలలో మాత్రం చేస్తాము అని మా హామీ ఇచ్చినారు. మొత్తం డిఈ గారు, ఏఓ గారు, ఏడి గారు, ఏఈ గారు ఈ విషయం విని చాలా ఆనందంగా ఉంది. వీళ్ళకి ఇట్లా ఈ ఈ ఈ కులస్తులకి ఏ రోజైనా కూడా మా మైనారిటీ సోదరుల తరపున ఖచ్చితంగా మా మద్దతు ఉంటుందని, అందరూ ఒకటే, అన్ని కులాలు ఒకటే అని ఈరోజు మేము మనస్ఫూర్తి చెప్తున్నాను. కదిరి ప్రజలకి నమస్కారం.
ఈరోజు విద్యుత్ శాఖలో మాకు చాలా గొప్ప శుభపరిణామం జరిగింది. 100 యూనిట్లకు ఈరోజు డిఈ గారు, ఏఈ గారు మా అదృష్టం కొద్దీ చైర్మన్ కూడా వచ్చినారు. ఆయన దృష్టి కూడా తీసుకుపోయినాము. ముఖ్యంగా ఇది ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ రాష్ట్ర అధ్యక్షునిగా నేను, రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా నేను ఈ భట్ర కులస్తులందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా స్టేట్ అధ్యక్షుడు ఏ కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో వెలలేని కృషి చేసి మేము ఇది ఈరోజు సాధించుకున్నాము. అదేవిధంగా మా బ్రదర్ పేరు
మిస్టర్ కదిరి,
మిస్టర్ కదిరి షబాబ్ గారు కూడా మాకు ఎంతో అవకాశం ఇచ్చి మాకు దీనివల్ల ముందుకొచ్చి చాలా ప్రాధాన్యత కలిపినందుకు ఏఈ గారికి, మరి డిఈ గారికి, అదేవిధంగా చైర్మన్ గారికి, మరి ఎలక్ట్రికల్లో పనిచేస్తున్న చిన్న ఉద్యోగస్తులు కూడా మా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ప్రతి పల్లెలోనూ అప్లికేషన్లు డిఈ గారికి హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా ఇది సందేహం తెలియజేస్తున్నాము. ఇట్లో పట్ర కులస్తులకు నమస్కారము.
ఆ సంఘం తరపున, పట్ర సంఘం తరపున మా ఏడీ గారు, డిఈ గారు, మా ఏఓ గారు మా కృషి చేసి, మేము వెనుకబడిన కులం కాబట్టి మాకు ఎప్పటికీ 10 ఏళ్ళ నుంచి మేము కృషి చేసిన ఈ పొద్దుటికి మాకు అందుబాటుకు వచ్చింది. మా కదిరి అప్గడ్
అడ్వకేట్ కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి సార్ గారు తరఫున మా సంఘానికి కష్టపడి మేము పేద కుటుంబం అని అందరికీ న్యాయం చేయాలని మేము ప్రతి ఒక్కరిని ప్రార్థన చేసుకుంటున్నాం.
ఇప్పుడు సార్ గారి విజయము, సార్ గారి పట్టుదల, సార్ గారి గెలుపు కోసము మా ప్రతి మైనార్టీ సోదరు తరపున ఈ సన్మానము మా ఏ కృష్ణమూర్తి సారు అడ్వకేట్ సార్ మా గురువు గారు, ఆయనకి మా కమ్యూనిటీ తరపున సన్మానం
సన్మానం చేస్తున్నాము.
చేస్తున్నాం.
పోలారం లేదు చంద్ర.
Second sir.
సరే.